Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా ఇంతకుముందు లాస్ట్ వీడియోలో అధిక వేడి వల్ల చాలా మందికి లైంగిక సామర్థ్యం తగ్గిపోతుందని, దీనివల్ల చాలా ఇబ్బంది ఉంటుంది, దానికి ఒక అద్భుతమైన చిట్కా కూడా చెప్పడం జరిగింది. సహజంగా వేడితత్వం లేని వాళ్ళలో, అంటే శరీరము వేడితత్వం లేని వాళ్ళలో కూడా ఈ సమస్యలు అధికంగా ఉంటాయి. వీరికి కొంచెం శరీరం యొక్క ఎనర్జీని పెంచడం అవసరం. అంటే శరీరంలో హీట్ వార్మప్ చేయడం కానివ్వండి, శరీరానికి నా ఎక్కువగా అంటే వేడి తత్వాన్ని కలిగించడం అనేది కూడా చాలా అవసరమే. అంటే కొంతమంది చాలా చాలా చెమటలు రావడము, వీక్ అయిపోవడము, త్వరగా ఏదైనా పని చేయగానే అలసిపోవడము, ఆయాసం రావడం, ఇలాంటి వాళ్ళలో ఎనర్జీ అనేది తక్కువగా ఉంటుంది. సో ఈ ఎనర్జీని పెంచడం అనేది చాలా అవసరం. ఈ ఎనర్జీని పెంచాలి అని అంటే తప్పకుండా శరీరానికి వేడి అందించాలి. ఎప్పుడైతే మనం వేడికి సంబంధించినటువంటి, ఎనర్జీకి సంబంధించినటువంటి పదార్థాలు తింటామో శరీరం ఆటోమేటిక్గా త్వరగా ఎనర్జీ ఇచ్చేటి ఏవైనా సరే శరీరానికి వేడి చేస్తాయి. సో ఈ వేడి తత్వం లేని వాళ్ళలో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని కనుక ఫాలో అయినట్లయితే వాళ్ళ యొక్క లైంగిక సామర్థ్యాన్ని వాళ్ళు పూర్తిగా పెంచుకునే అవకాశాన్ని మేము ఈ చిట్కా ద్వారా అందిస్తున్నాం. చాలా సింపుల్ చిట్కా, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి కావాల్సిన కేవలం రెండే రెండు ఐటమ్స్. ఈ రెండు ఐటమ్స్తో పాటు మరొక ఐటమ్ కూడా యాడ్ చేసుకోవాలి, అది అందరికీ అందుబాటులో. దీనికి కావాల్సిన దూలగొండి గింజలు. దూలగొండి గింజల చూర్ణం అనేది సుమారుగా నాకు తెలిసి ఒక యాభై నుంచి వంద రకాల వ్యాధుల్ని క్యూర్ చేయడానికి మేము వాడతాం. దూలగొండి గింజల చూర్ణాన్ని వీరకణాలు పెంచడంలో కానీ, వీరకణాలు వీర్యం చిక్కగా చేయడంలో కానివ్వండి, కొంతమందికి శుక్ర నష్టం జరుగుతుంది అలాంటి వాళ్ళలో కానీ, ముఖ్యంగా ఈ లైంగిక సంబంధించినటువంటి వ్యాధులు అన్నిటిలో కూడా ఈ దూలగొండిని వాడవచ్చు. ఓకే, మీరు చేయవలసిందల్లా ఒక రెండు వందల గ్రాముల దూలగొండి, అదేవిధంగా ఒక రెండు వందల గ్రాముల ఏనగ పల్లేరు చూర్ణం అని మీకు ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది. ఇవి రెండు కూడా ఆయుర్వేదిక్ షాపులో లభిస్తాయి మీకు. ఏనగ పల్లేరు చూర్ణం అనండి, పల్లేరు చూర్ణం వేరు, ఏనగ పల్లేరు చూర్ణం వేరు. సో ఈ రెండు చూర్ణాలను సమభాగాలుగా తీసుకొని దీనికి సమానంగా అంటే రెండు వందలు రెండు వందల నాలుగు వందల గ్రాముల కండ చక్కెర చూర్ణాన్ని, మెత్తగా దంచిన కండ చక్కెరను కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట ఒక గ్లాస్ గోరువెచ్చటి వేడి చేసి చల్లార్చినటువంటి గోరువెచ్చటి పాలలో ఒక చెంచాడు ఈ పొడిని ముందుగా ఎక్కువగా వన్ ఒక స్పూన్ కాకుండా హాఫ్ స్పూన్ నుండి స్టార్ట్ చేసుకోండి బెస్ట్. ఓకేనా? ఒక హాఫ్ స్పూన్ ఈ చెంచా నుండి ఏం పర్లేదు బాగానే ఉంది అనుకుంటే కొంచెం కొంచెం మోతాదు పెంచుకోండి. ఒకేసారి వన్ స్పూన్ తీసుకుంటే ఏమవుతుందంటే కొంచెం బాడీ కూడా ఓవర్ హీట్ అయ్యే అవకాశం ఉంటుంది బాగా ఎక్కువగా. ఓకే, కాబట్టి ఆ స్పూన్ స్టార్ట్ చేయండి. ఉదయం పరికల్పన, రాత్రి కూడా అన్నం తిన్నాక వన్ అవర్ తర్వాత పడుకునే ముందు గోరువెచ్చటి పాలలో తాగి పడుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీరు కోల్పోయినటువంటి సామర్థ్యాన్ని సుమారుగా రెట్టింపు సామర్థ్యాన్ని ఇవ్వడానికి ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. చాలా మందికి కూడా మేము ఇచ్చే మెడిసిన్ లో ఈ దూలగొండి పల్లేరు కూడా కలుపుతాము. అంటే మేము ఇచ్చే మెడిసిన్ తో పాటు ఇది. కొంతమంది సమస్యలు స్టార్టింగ్, ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, సమస్య స్టార్టింగ్ లోనే ఉంది, ఇప్పుడిప్పుడే ఈ ప్రాబ్లమ్స్ మాకు స్టార్ట్ అవుతుంది టెన్ డేస్ నుంచి అని అన్నప్పుడు ఇలాంటి చిట్కాలు చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి, అద్భుతమైనటువంటి ఫలితాలను చూపిస్తూ ఉంటాయి. బట్ చాలా మంది కూడా ఇలాంటి తెలియక కొన్ని వారి సమస్యల్ని ఎక్కడ చెప్పాలో తెలియక నెలల తరబడి గడుపుతూ ఏదో ఒకటి అట్లా ఫాలో ఏదో ఒకటి నడిపిస్తూ ఉంటారు. వయాగ్రాలు సువాగ్రాలు అట్లాంటివి వేసుకుంటే ఏదో ఒకటి నడిపిస్తుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే సమస్య అనేది పెరిగి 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 ముదిరిపోతుంది. అలాంటి సందర్భాల్లో వారి యొక్క లైంగిక లైంగిక సామర్థ్యం అనేది జీరోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో చిట్కాలు చెప్పారు కదా సార్ అని చెప్పి చిట్కాలు ఫాలో అవడం వల్ల ప్రయోజనం అయితే ఉండదు ఖచ్చితంగా. ఎందుకంటే ప్రతి సమస్యను కూడా మనం చిట్కాలతో క్యూర్ చేసుకోలేము. కొన్ని కొన్నిటికి ఖచ్చితంగా మెడిసిన్ వాడుకొని తీరాల్సిందే. అందులో భాగంగానే మీరు ఒకవేళ ఇలాంటి సమస్యలతో అధికంగా బాధ బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పటికి కూడా చాలా మంది సమస్యల గురించి యూట్యూబ్ లో కొడతారు, అందులోనే ఏమైనా చిన్న చిట్కాలు దొరుకుతాయా, చిన్న వీడియోలు ఉన్నాయా అని వెతుక్కొని అదేదో ఇంట్లో తయారు చేసుకుంటారు, రిజల్ట్ రాక బాధపడుతుంటారు, సమయం వృధా చేస్తుంటారు. సో మా ఉద్దేశం సమస్య స్టార్టింగ్ లో ఉంటే క్యూర్ చేసుకోవడానికి చిట్కా చెప్పాలి. సమస్య తీవ్రమై మొండిగా అయినప్పుడు దానికి ఖచ్చితంగా మందులు వాడుకోవాల్సిందే. లేదంటే ఎంబీబీఎస్లు, ఎఫ్ఆర్సిఎస్లు, ఆయుర్వేదిక్ డాక్టర్లు వీళ్ళంతా కూడా ఎందుకు చదువుకొని చిట్కాలతో సరిపోతుంది కదా. సో కొన్ని కొన్ని సమస్యలకు చిట్కాలు సరిపోవు. అలాంటి వారికి అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడడం వల్ల మీ సమస్యను మీరు చాలా త్వరగా బయటపడి ఒక హ్యాపీ లైఫ్ని స్టార్ట్ చేయవచ్చు. ఎస్పెషల్గా ఇలాంటి సమయాలలో, ఇలాంటి సందర్భాల్లో, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఎన్ని కోట్ల ఆస్తున్నా, ఎంత సంపాదించినా కూడా ఈ సామర్థ్యం లేకపోవడం వల్ల డిసప్పాయింట్ వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. అలాంటి వారు కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించండి, లేదా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి మొబైల్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యని తెలియచేయవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్ Address ఉంటుంది మాది, Address కూడా మీరు నేరుగా వచ్చి మమ్మల్ని మీ సమస్య గురించి తెలియజేసి మీ సమస్య సంబంధించినటువంటి మెడిసిన్ని, సలహాల్ని, సూచనల్ని, ఫుడ్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా మీరు పొందవచ్చు. దీని ద్వారా మీరు చాలా త్వరగా మీ సమస్య నుంచి బయటపడే అవకాశాన్ని మేము కల్పిస్తాం. కొన్ని వందల మంది కూడా నాటు వైద్యాన్ని నమ్మడం ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా ఈ ఛానల్ ముందుకు రావడానికి గల కారణం మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం. అదేవిధంగా మేము అంతే జెన్యున్గా మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే మా యొక్క సక్సెస్కి కారణం. సో మీ సమస్యలు ఏదైనా సరే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా దీనికి ఒక మంచి సొల్యూషన్ అందించి మీకు ఒక మంచి జీవితాన్ని అందించడంలో మా వంతు పాత్ర hundred percent two hundred percent మేము పోషిస్తాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.